ఈ అమ్మవారిని ఆషాఢమాసంలో దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరాల్సిందే. అమ్మవారి నవరాత్రి పూజలను ఎక్కువగా మనం దసరా నవరాత్రుల్లో చూస్తుంటాం. కానీ కరీంనగర్ జిల్లా నగునూర్ గ్రామంలో ఉన్న శ్రీ పరివార సమేత దుర్గా భవాని అమ్మవారికి మాత్రం ఆషాఢ మాసంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. శృంగేరి శ్రీ శారదా పీఠం వారి ఆధ్వర్యంలో పరివార సమేత శ్రీ దుర్గా భవానీ నవరాత్రులు ఆషాఢ మాసంలో పదిహేను రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు చేస్తారు. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనం ఇస్తుంది. పవన్ లక్ష్మణ్ అనే వ్యక్తులకు అమ్మవారు కలలో కనిపించి ఆలయం కట్టించమని అడిగితే తన మిత్ర బృందంతో కలిసి ఈ ఆలయ నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం అంతా శృంగేరి శ్రీ శారదాపీఠం వారి ఆధ్వర్యంలోనే వాళ్ళ సలహా సూచనల ప్రకారమే నిర్మించి దుర్గాదేవి అమ్మవారితో పాటు సరస్వతి, గాయత్రి, ఎల్లమ్మ తల్లి, పార్వతీదేవి ఇలా అందరు దేవుళ్ళు మొత్తం ఒకే ఆలయంలో ఉండే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ ప్రతిష్ట ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు ఆషాఢ మాసం నవరోతోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రలవుతున్నారన్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల కోరికలు తీరుతాయని కోరుకున్న వారికి కొంగు బంగారంగా అమ్మవారు కరుణిస్తున్నారని, ఈ అమ్మవారి ఉత్సవాలు పదిహేను రోజులు జరుగుతాయని, గురు పౌర్ణమితో ఈ ఉత్సవాలు ముగుస్తాయని ఆలయ అధికారులు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.